హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో కాలం కలిసి రాకపోతే చేయాల్సిన పనులు. ప్రతి ఉదయం స్నానం చేసిన వెంటనే సూర్య నమస్కారం చేయాలి. ఉదయం లేచిన వెంటనే అరచేతిని చూడాలి లేదా అద్దంలో ముఖాన్ని చూసుకోవాలి. సోమవారం శివపూజ చేసి మూడు బిల్వపత్రాలని సమర్పించి మెడలో రుద్రాక్షం ధరించాలి. శుక్రవారం లక్ష్మీ గణపతిని పూజించి ఎర్రటి పూలను కుడుములను నైవేద్యంగా పెడితే జీవితం అభివృద్ధి చెందుతుంది. ప్రతిరోజు నిద్రించే ముందు గురు చరిత్రలో ఒక అధ్యాయాన్ని పారాయణం చేస్తే కాలం అనుకూలిస్తుంది. ఇంటి నుండి బయటకు వెళ్ళే సమయంలో నుదుట కుంకుమను లేదా విభూతిని ధరిస్తే దోషములు తొలగి సకల శుభాలు కలుగుతాయి. ఇంటి యజమాని బ్రహ్మముహూర్తంలో లేచి శివలింగానికి అభిషేకం చేస్తే ఆ ఇంట్లో ఉన్నవారు జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. శనివారం
శనివారం హనుమకు తమలపాకులతో పూజ చేసి సింధూరాన్ని సమర్పిస్తే జీవితంలో ఉన్న ఎటువంటి కష్టములైనా సులువుగా పరిష్కరించబడతాయి.
హనుమకు తమలపాకుతో మిత్రులారా, మరింత భక్తి సమాచారం కొరకు వీడియో క్లిక్ లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.